హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీలో ఎవరూ టచ్ చేయని, మీకు కూడా తెలియని ఒక శక్తి ఉంది. అలా మీకు ఎప్పుడైనా అనిపించిందా? నాలో చాలా టాలెంట్ ఉంది, నాలో చాలా పొటెన్షియల్ ఉంది, కానీ దాన్ని ఎలా వాడాలో నాకు తెలియడం లేదు అని మీకు అనిపిస్తే ఈ వీడియో మీలోని ఆ పూర్తి శక్తిని బయటికి తీసే ప్రయత్నం పూర్తిగా చేస్తుంది Law Of Attraction సహాయంతో. ఈ యూనివర్స్కి మీరేమిస్తారో ఈ యూనివర్స్ మీకు తిరిగి అదే ఇస్తుంది. అదే Law Of Attraction. మీరు ప్రేమ ఇస్తే ప్రేమ వస్తుంది, మీరు కోపం ఇస్తే కోపం వస్తుంది, పాజిటివిటీ ఇస్తే పాజిటివిటీ వస్తుంది, నెగిటివిటీ ఇస్తే నెగిటివిటీ వస్తుంది. మీకున్న ఆలోచనలు, మీకున్న నమ్మకాలు ఇవేమీ కూడా కేవలం ఆలోచనలు నమ్మకాలు కాదు. ఇవి చాలా శక్తివంతమైన మ్యాగ్నెట్స్, అయస్కాంతాలు. మీ రియాలిటీని మీకు అనుగుణంగా మార్చగలిగే అయస్కాంతాలు. మీ ఆలోచనల్ని, మీ నమ్మకాల్ని సరిగ్గా ఉపయోగిస్తే మీరు కోరుకున్నది ఏదైనా కూడా మీకు దక్కుతుంది. అదే పవర్ ఆఫ్ మేనిఫెస్టేషన్. అండ్ అది ఎలా, మనం ఎలా మేనిఫెస్ట్ చేసుకోవాలి, లా ఆఫ్ అట్రాక్షన్ని ఎలా సాధించాలి అనే డౌట్కి క్లారిటీ ఇచ్చే పుస్తకం Be the Love, seven ways to unlock your heart and manifest happiness. ఈ పుస్తకంలో చెప్పిన ఏడు మాటల్ని రోజు మంత్రాలులా పలికితే మీరు అనుకున్నది ఏదైనా మీకు దక్కుతుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి. మనం అనుకున్న కోరిక తీరడానికి మనం జపించవలసిన మొదటి మంత్రం you are worthy. తెలుగులో దీని అర్థం నీకు పూర్తి అర్హత ఉంది. ఈ యూనివర్స్తో మనం మాట్లాడి మనకి కావాల్సింది మనం దక్కించుకోవాలి అంటే ముందు మనం చేయాల్సింది మనకి మన మీద ఉండే ఫీలింగ్స్ పాజిటివ్గా ఉంచుకోవాలి. మనల్ని మనమే నీకంత సీన్ లేదు, నీకు ఇది రాదు, అది రాదు, నువ్వు ఇది చేయలేవు, ఇది చేయలేవు, ఇలాంటి నెగిటివ్ మాటలు అనుకోవడం వల్ల మనం నెగిటివిటీని ఆకర్షిస్తున్నాం. అందుకే ముందు మనకి మనం చెప్పుకోవాలి, I am worthy, నాకు పూర్తి అర్హత ఉంది, ఇప్పుడు దాకా నా వల్ల కాదు అనే రియాలిటీని మనం తెలుసో తెలియకో క్రియేట్ చేసుకున్నాం. ఈ మాట రోజు అనుకోవడం వల్ల నా వల్ల కాదు అనే ఆలోచనని నిజమని అనుకుంటున్నాం. సో ఈ నా వల్ల కాదు అనే రియాలిటీని పాడేసి నా వల్ల అవుతుంది అనే రియాలిటీని మనం ఫామ్ చేయాలి. అండ్ నా వల్ల అవుతుంది అనేది అనడం కూడా పూర్తి నమ్మకంతో అనాలి. అప్పుడు ఆ మాటని మనం నమ్ముతున్నట్టు. ఇలా అనుకుంటుందో ఏడు మాటల ట్రాన్స్ఫర్మేషన్లో మొదటి మాటని మనం తెలుసుకున్నాం. స్లోగా నా వల్ల కాదు అని అనుకుంటూ అనుకుంటూ ఎలా అయితే మన మీద మనకున్న కంట్రోల్ని పోగొట్టుకుంటున్నామో అలాగే ఇప్పుడు నా వల్ల అవుతుంది, I am worthy, నాకు పూర్తి అర్హత ఉంది అనే మాటని అనుకుంటూ మన మీద మనం తిరిగి కంట్రోల్ తెచ్చుకోవాలి. ఒకటెప్పుడు గుర్తుంచుకోండి, మనల్ని మనం మార్చుకునే ఒక అద్భుతమైన శక్తి మనకి ఉంది. దానికి కావాల్సింది పర్సిస్టెన్స్, అంటే పట్టుదల అండ్ కన్సిస్టెన్సీ. ప్రతిరోజు ఈ మంత్రాన్ని మనతో మనం రోజు అనుకోవాలి, ఇది మర్చిపోకండి. Next, you are intuitive. Intuition అంటే తెలుగులో అంతర్దృష్టి. సడన్గా ఒక ఫీలింగ్ వస్తుంది. లైక్ చిన్నప్పుడు ఒక సినిమా చూస్తాం, ఏముందరా సినిమా అంటాం.
తర్వాత సినిమా అంటే ఇలా తీయాలంటాం, తర్వాత ఎవడ్రా ఈ సినిమా తీసిందంటాం, తర్వాత నేను కూడా ఇలాంటి సినిమా తీస్తాను అని అనుకుంటాం. ఇలా స్లోగా మన ఇంట్యూషన్ మనల్ని ఒక ప్రొఫెషన్ వైపు నడిపిస్తుంది. ఆ ఇంట్యూషన్ మన ఫ్యూచర్ డిజైన్ని మార్చేస్తుంది. కానీ లైఫ్లో ఎదిగే కొద్దీ కష్టాలు, బాధ్యతలు పెరిగిపోయి ఆ ఇంట్యూషన్ని పక్కన పెట్టేస్తాం. అంతేకాదు, ఇప్పుడున్న చాలా వరకు జనాలు మొబైల్ చూడటం ఎక్కువ అవుతుంది. అనేక వీడియోస్ చూడడం, చాలా కాంటెంట్ని కన్జ్యూమ్ చేయడం వల్ల కూడా వాళ్ళలోని ఈ అంతర్దృష్టి, ఈ ఇంట్యూషన్ని వాళ్ళు పోగొట్టుకుంటున్నారు. ఇది లేకపోతే, ఈ ఇంట్యూషన్ అనేది లేకపోతే మనలోని పవర్ని తీయడం కష్టమైపోతుంది. అందుకే మనం సోషల్ మీడియాని తగ్గించి రోజు ఈ మంత్రాన్ని మనతో మనం అనుకోవాలి, I am intuitive, నాకు బలమైన అంతర్దృష్టి ఉంది అని. మీ ఇంట్యూషన్ అనేది మీ ఈమెయిల్ లాంటిది. అది యూనివర్స్ నుంచి వచ్చే మెయిల్స్ని రిసీవ్ చేసుకుంటుంది, ఆ మెయిల్స్ని మీకు చూపిస్తుంది. అలాంటి మెసేజెస్ వచ్చినప్పుడు అవి మీ గోల్ వైపు దారి చూపించేవి అయితే వాటిని బలంగా నమ్మి ముందుకు వెళ్ళిపోండి. మన ఇంట్యూషన్లో కూడా పాజిటివ్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటే ఆ ఇంట్యూషన్ని మనం ఫాలో అవ్వాలి. నెగిటివ్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటే ఫాలో అవ్వకూడదు. ఎప్పుడైతే మనుషులు పాజిటివ్ అవుట్కమ్ వస్తుందని నమ్ముతారో వాళ్ళు తెలియకుండానే మెంటల్గా పాజిటివ్గా జరుగుద్ది అని నమ్ముతారు. అండ్ స్లోగా అది జరుగుద్ది కూడా. దానికి best example placebo effect. Placebo effect అంటే ఒక డమ్మీ ట్యాబ్లెట్. ఈ డమ్మీ ట్యాబ్లెట్ని మనకిచ్చి దీనివల్ల మీకు హెడ్ఏక్ పోతుంది అని చెబితే కొన్ని పరీక్షల్లో నిజంగా తలనొప్పి వచ్చిన చాలామందికి తలనొప్పి పోయింది. ఇలా మన మైండ్ చాలా మిరాక్యులస్గా పనిచేస్తుంది. అండ్ మీకు ఇంకా ప్లెసిబో ఎఫెక్ట్ గురించి వివరాలు కావాలి అంటే కుకు ఎఫ్ఎంలో ఆడియో బుక్ ఉంది, the placebo effect, తప్పకుండా వినండి. అండ్ కుకు ఎఫ్ఎంలో ఇంకా మీరు సబ్స్క్రిప్షన్ తీసుకోకపోతే తప్పకుండా ఇప్పుడే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి టీజీఎస్ ఫిఫ్టీ అనే మన ఛానల్ కోడ్తో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ని పొందండి మొదటి నెల సబ్స్క్రిప్షన్ మీద. సో కుకు ఎఫ్ఎంతో మీ మనసుకు నచ్చింది వినండి. Next, you are ready. ఈ పుస్తక రచయితకి డివోర్స్ అయింది. ఆ తర్వాత నెక్స్ట్ డేనే తాను స్టేజ్ మీద స్పీచ్ ఇవ్వాలి. అండ్ ఇది చాలా ముఖ్యం, తన కెరియర్కి చాలా ముఖ్యం. సో స్టేజ్ ఎక్కింది, స్పీచ్ ఇచ్చింది. కానీ బాగా భయపడుతూ తడబడుతూ ఆ స్పీచ్ని పరమ చెత్తగా పూర్తి చేసింది. ఇదొక డిజాస్ట్రస్ స్పీచ్. కానీ అప్పుడు ఈవిడ ఆ ఫెయిల్యూర్ని తనది కాదు అని అనుకోకుండా అది తన ఫెయిల్యూర్గా తాను యాక్సెప్ట్ చేసింది. మళ్ళీ తన లైఫ్ మీద కష్టపడింది, తన కాళ్ళ మీద తాను నుంచుంది, తన తప్పుల్ని అంగీకరించింది, లైఫ్లో సక్సెస్ అయ్యింది. ఇలాగే మన లైఫ్లో కూడా ఏదో ఒక స్టేజ్లో కష్టాలు నష్టాలు వస్తాయి. ఆ సమయంలో కేవలం భయపడిపోతూ కూర్చుంటే మనం ఇంకా ముందుకు వెళ్ళలేం. అండ్ ఈ యూనివర్స్ మనకి సహాయం చేయలేదు. అందుకే ఎప్పుడూ కూడా ఎలాంటి కష్టం ఉన్నా I am ready అని అనుకోవడం నేర్చుకోండి. నేను రెడీగా ఉన్నాను, వచ్చిన కష్టాన్ని తట్టుకుంటాకి రెడీగా ఉన్నాను, రాబోయే మార్పుని ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నాను, జరగబోయే మంచిని స్వీకరించడానికి రెడీగా ఉన్నాను అని ఎప్పుడు చెప్పుకుంటూ ఉండండి. ఎప్పుడైతే లైఫ్లోని మార్పులకి మనం రెడీ అని మనమే నమ్ముతామో అప్పుడు ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కోవడానికి మనం రెడీ అవుతాం, మనల్ని మనం రెడీ చేసుకుంటాం. Next, you are whole.
లైఫ్లో ఏదైనా జరగరాని నష్టం జరిగినప్పుడు మన మైండ్లో కొన్ని అబద్ధాలు పుడతాయి. నీ పని అయిపోయింది, నువ్వు ఫెయిల్యూర్వి అని మీ మైండ్ మిమ్మల్నే తిడుతుంది. ఈ తిట్లు మనల్ని మానసికంగా దెబ్బ కొడతాయి, మర్చిపోలేని గాయాన్నిస్తాయి. కానీ అలాంటి సమయంలో కూడా ఆ అబద్ధాల్ని ఛాలెంజ్ చేయడానికి మీకు మీరు చెప్పుకోవాల్సిన మంత్రం you are whole. మీకేమీ నష్టం జరగలేదు, మీరు పూర్తి సమృద్ధిగా ఉన్నారు, మీరే పూర్తి శక్తివంతులు అని చెప్పుకోండి. ఈ మాటలు గుర్తు చేసుకోండి. జీవితంలో మన మీద ఒక్కసారిగా వడగళ్ళ వాన పడుతుంది. అదే జీవితంలో మన మీద ఉదయించే సూర్యుడి వెచ్చని వెలుగు కిరణాలు కూడా పడతాయి. అందుకే మనం కష్టాలు పడినప్పుడు గుర్తించి మన తప్పుల్ని మనం ఒప్పుకుని, నేను కోల్పోలేదు, ఇంకా సంపాదించాను, నేను పూర్తి మంచి ఆలోచనలతో సమృద్ధిగా ఉన్నాను అని మనకి మనం చెప్పుకోవాలి. కష్టాల్ని ఎదుర్కొనే దృఢ సంకల్పం నాకు ఉంది అని మనకి మనం చెప్పుకోవాలి. Next, you have surrendered. ఈ పుస్తక రచయిత కొడుక్కి ఇరవై ఏళ్ళు వచ్చిన తర్వాత తాను కాలేజీలో చదవడానికి వేరే ఊరు వెళ్ళాడు. అయితే కొన్ని రోజుల తర్వాత ఈ రచయితకి చెస్ట్ పెయిన్ వచ్చి హాస్పిటల్లో డాక్టర్కి చూపించింది. అప్పుడు ఆ డాక్టర్, మీకు అంతా బాగానే ఉంది, మీరేదో స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, ఏంటో చెప్పండి నాకు అని అంది. అప్పుడు ఈ రచయిత అంది, తన కొడుకు ఇలా దూరంగా ఉండడం కష్టంగా ఉందని రచయిత చెప్పింది. అప్పుడు డాక్టర్ తన భుజం మీద చేయి వేసి ఏడవమన్నాడు. తాను మోస్తున్న స్ట్రెస్ అంతా కూడా పోయేలాగా ఒకసారి ఏడవమన్నాడు. మనకి ఎప్పుడైతే అన్రిజాల్వ్డ్ ఎమోషన్స్ లైఫ్లో ఉంటాయో, ఎవరికి చెప్పుకోకుండా ఒక కొలీక్ రాని ఎమోషన్స్ వల్ల మనలో స్ట్రెస్ బాగా పెరిగిపోతుంది. అప్పుడు మన బాడీలో ఒక చోట పెయిన్ మొదలవుతుంది. అప్పుడే మనం గుర్తించాలి, మన బాడీ మనకి చెప్తుంది రిలాక్స్ అవ్వమని, కొన్ని విషయాల్ని వదిలేమని. మార్పుకి ఎలా అయితే మనం భయపడతామో కొన్ని విషయాల్ని వదులుకోవడానికి కూడా భయపడతాం. అండ్ ఆ విషయం మీద కంట్రోల్ పోగొట్టుకోవడానికి అస్సలు ఇష్టపడం. ఇంకా ఏదో చేయాలి, నేను చెప్పింది వినాలి, ఇలాంటి ఆలోచనలు స్ట్రాంగ్గా ఉండటం వల్ల మనలో బాధ, భయం, ఒత్తిడి ఇవన్నీ కూడా పెరిగిపోతాయి. అలాంటప్పుడు మీతో మీరు ఈ మంత్రం చెప్పుకోండి, నేను సరెండర్ అవుతున్నాను, నా ఎమోషన్స్ని, నా కంట్రోల్ని నేను వదులుకుంటున్నాను అని బలంగా చెప్పండి. ఎందుకంటే కొన్ని విషయాల్లో కంట్రోల్ ఉండాలి అని చేసే ప్రయత్నంలో ఒక ఫ్రిక్షన్, ఒక రాపిడ్ ఏర్పడుతుంది. అప్పుడు మనమే బాధపడాల్సి వస్తుంది. అదే వదిలేసాం అనుకోండి, మనం ఆనందంగా ఉంటాం, వాళ్ళు కూడా ఆనందంగా ఉంటారు. Next, you are intentional. Abracadabra. ఈ మాట మ్యాజిక్ చేసేవాళ్ళు చెప్తారు. అండ్ ఇది చాలా ఫన్నీగా ఈ మాటని మనం యూజ్ చేస్తాం. కానీ నిజానికి ఈ మాటకు ఒక మంచి అర్థం ఉంది. హిబ్రూ భాషలో అబ్రకదబ్రా అనే మాటకి అర్థం I create as I speak, నా మాటలతో నేను సృష్టిస్తున్నాను అని అర్థం. లా ఆఫ్ అట్రాక్షన్కి ఈ మాటకి చాలా దగ్గర సంబంధం ఉంది. మీ మాటలకి ఎన్నో విషయాల్ని సృష్టించే శక్తి ఉంది. మీ మాటలకి మీ ఆలోచనల్ని నిజం చేసే శక్తి ఉంది. ఇది మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఎవరైనా సరే మనల్ని నువ్వు బండగా ఉన్నావు, నువ్వు దేనికి పనికిరావు, నువ్వు పెద్ద ఫెయిల్యూర్వి అని మనల్ని అంటారో అవి మనల్ని చాలా బాధ పెడతాయి. ఇలాంటి మాటలు కనుక ఒక రిలేషన్షిప్లో వస్తే ఆ మాటల వల్ల వాళ్ళ రిలేషన్ అంతమైపోతుంది. ఎందుకు ఈ మాటలు హర్ట్ చేస్తాయి అంటే ఆ మాటలు అన్నవాళ్ళు చాలా బలమైన ఇంటెన్షన్తో అన్నారు, అంటే బలమైన ఉద్దేశంతో అన్నారు. ఆ ఉద్దేశం ఈ మాట కంటే కూడా, ఆ తిట్ల కంటే కూడా ఇంకా బలంగా మనల్ని తాకుతుంది. అంత పవర్ ఇంటెన్షన్కి ఉంది. అదే మనం పూర్తి బలమైన ఉద్దేశంతో, స్ట్రాంగ్ ఇంటెన్షన్తో, నాకు నువ్వంటే చాలా ఇష్టం, నువ్వు నా జీవితంలో ఉండడం నాకు ఆనందాన్ని ఇస్తుంది, నాకు నీ మీద చాలా నమ్మకం ఉంది, నాకు నీ మీద చాలా గౌరవం ఉంది, నాకు నీ మీద చాలా ప్రేమ ఉంది, ఇలాంటి మాటలు ఎప్పుడైతే పూర్తి ఇంటెన్షన్తో అంటామో ఆ మాటలు విన్న వాళ్ళకి ఒక మంచి ధైర్యాన్ని ఇస్తాయి. అందుకే రచయిత అంటారు, ఏం కోరుకున్నా కూడా పూర్తి ఇంటెన్షన్తో కోరుకోండి. ఉదాహరణకి మనకున్న అప్పులన్నీ తీరిపోవాలంటే నాకున్న అప్పులన్నీ తీరిపోవాలని కోరుకోకూడదు. ఇందులో అప్పు అనే మాటలో నెగిటివ్ ఇంటెన్షన్ ఉంటుంది, అది ఇంకా ఎక్కువ అప్పును ఆకర్షిస్తుంది. అందుకే మనం కోరుకోవాలి, నేను ధనంతో సమృద్ధిగా ఉన్నాను, నా దగ్గర చాలా డబ్బు ఉంది, నేను నా ఫైనాన్సెస్ని నా కంట్రోల్లో పెట్టుకున్నాను, నా ఆస్తితో నేను ఆనందంగా ఉన్నాను, నాకు కావాల్సినంత డబ్బు ఉంది. ఇలాంటి మాటల్ని మనం మనస్ఫూర్తిగా బలమైన ఇంటెన్షన్తో అనుకోవాలి. అప్పుడు తిరుగులేని మార్పులు మనం చూస్తాం. Next, you are love. చాలామంది జనాలకి కొన్ని ఇష్టమైన విషయాలు ఉంటాయి. లైక్ కొంతమందికి దేవుడు అంటే ఇష్టం, కొంతమందికి స్పిరిచువాలిటీ ఇష్టం, అలాగే ఈ పుస్తక రచయితకి ప్రేమ అంటే ఇష్టం. లవ్, ఈ ప్రపంచం అంతా కూడా ప్రేమతో నిండిపోయి ఉంది. మనకెక్కడా లవ్కి షార్టేజ్ అనేది లేదు. అండ్ నీకు కావాల్సినంత ప్రేమ మీ డిస్పోజల్లో ఉంది. జస్ట్ మీరు ప్రేమ కావాలి అని అనుకోవాలి అంతే. ఎంత కష్టంలో ఉన్నా, ఎంత గోలలో ఉన్నా ఒక్కసారి కళ్ళు మూసుకుని మెడిటేట్ చేస్తూ మనతో మనమే I am love, నాకు కావాల్సినంత ప్రేమ దొరికింది, పూర్తి ప్రేమతో నేను సమృద్ధిగా ఉన్నాను అని అనుకోండి. మీకు చాలా పవర్ఫుల్ ఎక్స్పీరియన్స్ కలుగుతుంది. మెడిటేషన్ లాగే ఇంకొక పవర్ఫుల్ టూల్ విజువలైజేషన్. ఈ ప్రపంచంలోనే టాప్ అథ్లెట్స్ వాళ్ళ సక్సెస్ని ముందే విజువలైజ్ చేసుకుంటారు. దీనివల్ల వాళ్ళ ఆటలో ప్రతి అడుగుని విజువలైజ్ చేసుకుని ఎలా గెలుస్తారో వాళ్ళు ముందే చూస్తారు. ఇక్కడ మెడిటేషన్ కానీ విజువలైజేషన్ కానీ ఈ రెండు విషయాల్లో మీరు ఎవరికి రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు. మీలో ప్రేమ అండ్ బలమైన ఇంటెన్షన్ ఉంటే చాలు. ఈ టెక్నిక్స్తో మీరు కావాల్సింది దక్కించుకోగలరు. సో మెడిటేట్ లేదా విజువలైజ్ చేసుకోండి. మీకు కావాల్సింది ఏదైనా ప్రేమతో బలమైన ఇంటెన్షన్తో కోరుకోండి. మీరు కోరుకున్న కోరికలన్నీ మీకు దక్కుతాయి. ఇలా మనం ఈ వీడియో చివరికి వచ్చేసాం. ఒకసారి ఫాస్ట్గా రివైజ్ చేసేద్దాం. ముందుగా you are worthy, నాకంత సీన్ లేదు, నేనేమీ చేయలేను అనే నెగిటివ్ అఫర్మేషన్స్ని పక్కన పడేసి ముందు మీరు ఏదైనా దక్కించుకోవడానికి అర్హత ఉన్నవారని నమ్మండి, అఫర్మేషన్స్లా అనుకోండి. You are intuitive. మన ఇంట్యూషన్ని మనం నమ్మాలి. మనకి చాలా మంచి అంతర్దృష్టి ఉందని నమ్మాలి. సోషల్ మీడియాని తగ్గించి ఈ ఇంట్యూషన్ మీద మనం ఫోకస్ పెట్టాలి. You are ready. అమ్మో ఇది చేయలేను, అది చేయలేను, నేను రెడీగా లేను అని అనడం మానేసి నేను రెడీగా ఉన్నాను, మార్పుకి రెడీగా ఉన్నాను, గెలుపుకి రెడీగా ఉన్నానని మీతో మీరు చెప్పుకోండి. ధైర్యం ఇంకా బాగా పెరుగుతుంది. You are whole. నా దగ్గర ఏమీ లేదు అని అనుకోవడం మానేసి నా దగ్గర అంతా సమృద్ధిగా ఉంది అని అనుకోవడం మొదలుపెట్టండి. You have surrendered. నా కంట్రోల్లో అన్నీ ఉండాలి అనే ఆలోచన మనలో స్ట్రెస్ని పెంచేస్తుంది. కొన్ని విషయాల్ని సరెండర్ చేస్తే మనలో ఆనందం తిరిగి చిగురిస్తుంది. You are intentional.
ఏదైనా సరే బలమైన ఉద్దేశంతో అంటే అది ఒక మంత్రంలా జరుగుతుంది. అందుకే పాజిటివ్ మాటల్ని చాలా బలమైన ఇంటెన్షన్తో అనండి, పాజిటివిటీని తిరిగి పొందుతారు. You are love. ఈ యూనివర్స్లో కావాల్సినంత ప్రేమ ఉంది. ఆ ప్రేమని మనం కావాల్సినంత తీసుకోవచ్చు. మెడిటేషన్, విజువలైజేషన్ లాంటివి ఉపయోగించి మనకి కావాల్సిన కోరికల్ని ప్రేమగా కోరుకుంటూ బలమైన ఇంటెన్షన్తో కోరుకుంటే మీరు కోరుకుంది ఏదైనా మీకు దక్కుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈసారి కామెంట్స్లో మంచి పాజిటివ్ అఫర్మేషన్ మీకు నచ్చింది ఏదైనా దాన్ని పోస్ట్ చేయండి. అన్ని పాజిటివ్ అఫర్మేషన్స్ చదివి మనం కూడా ఎంతో కొంత హ్యాపీనెస్ని యూనివర్స్కి ఇచ్చి తిరిగి అదే హ్యాపీనెస్ని పొందుదాం. Thank you so much for watching our videos. Jai Hind.